అందరికీ నమస్కారం. ఇప్పుడే అందిన వార్త, కొట్టుకున్న MLA లు తీవ్ర ఆగ్రహంలో ముఖ్యమంత్రి. వివరాలు వీడియోలో తెలుసుకుందాం. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేయండి. ఫ్రెండ్స్, చాలా మంది వీడియోస్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం లేదు ఫ్రెండ్స్, దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే లేటెస్ట్ అప్డేట్స్ అన్ని మిస్ కాకుండా మీకు ముందుగానే మన ఛానల్ ద్వారా తెలియచేయడం జరుగుతుంది. అలాగే వీడియోని ఒక లైక్ చేసినట్లయితే మరింత మందికి వీడియోని రీచ్ చేసిన వారు అవుతారు. సో తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని ఒక లైక్ చేయడం మర్చిపోకండి. వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాం. తెలంగాణ కాంగ్రెస్ ఫైర్ బ్రాండ్గా ప్రత్యేక గుర్తింపు తెచ్చుకున్న కాంగ్రెస్ లీడర్ ఫిరోజ్ ఖాన్ పై దాడి జరిగిన ఘటన సోమవారం అయితే జరిగింది. ఫిరోజ్ ఖాన్ గత అసెంబ్లీ ఎన్నికల సమయంలో నాంపల్లి నియోజకవర్గం నుండి కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా పోటీ చేశారు. చివరి వరకు తన గెలుపు ఖాయమంటూ ఫిరోజ్ ధీమాగా ఉన్నారు. కానీ చివరికి స్థానిక ఎంఐఎం అభ్యర్థి మాజిద్ హుస్సేన్ విజయాన్ని అందుకున్నారు. అది కూడా కేవలం 1500 ఓట్లతో ఫిరోజ్ ఖాన్ ఓటమిని చవి చూడాల్సి వచ్చింది. అయితే ఫిరోజ్ ఖాన్ అక్కడ స్థానిక ఎమ్మెల్యే అనుచరగణం మధ్య ఎప్పుడూ మాటల యుద్ధం సాగుతూ ఉంటుంది. ఆ మాటల యుద్ధం ఈసారి దాడికి దారితీసిందని స్థానికులు అభిప్రాయం పడుతున్నారు. ప్రస్తుతం నియోజకవర్గంలోని ఆసిఫ్ నగర్లో గల బ్యాంకు కాలనీ వద్ద పలు అభివృద్ధి పనులు జరుగుతున్నాయి. అందులో సీసీ రోడ్డు నిర్మాణ పనులు సాగుతుండగా వాటి పరిశీలనకు ఫిరోజ్ ఖాన్ తన అనుచరులతో కలిసి వెళ్లారు. అప్పటికే అక్కడ గల స్థానిక ఎమ్మెల్యే అనుచరులు, ఎంఐఎం కార్యకర్తలు ఫిరోజ్ ఖాన్కు అడ్డు తగిలారు. దీంతో రెండు వర్గాల మధ్య కాసేపు వాడివేడిగా మాటల యుద్ధం సాగింది. ఇక కొద్ది క్షణాల్లోనే మాటలు చేతల దాకా వచ్చాయి. ఇంకేముంది, రెండు వర్గాలు ఒక్కసారిగా ఘర్షణకు పాల్పడినట్లుగా తెలుస్తోంది. దీనికి బ్యాంక్ కాలనీ వద్ద ఉద్రిక్తత వాతావరణం ఏర్పడగా పోలీసులు వెంటనే భారీ సంఖ్యలో అక్కడికి చేరుకున్నారు. కానీ పోలీసుల ముందే రెండు వర్గాలు అలాగే ఘర్షణకు పాల్పడుతుండగా పోలీసులు నివారించేందుకు చాలా శ్రమించాల్సి వచ్చిందని చెప్తున్నారు. కాగా ఘర్షణలో కాంగ్రెస్ నేత ఫిరోజ్ ఖాన్ గాయాలు కాగా పలువురు కాంగ్రెస్ లీడర్లు కూడా స్వల్ప గాయాలయ్యాయి. అలాగే ఎంఐఎం నాయకులు కూడా గాయాలయ్యాయి. అసలు ఈ ఘర్షణకు దారితీసిన విషయాలపై పోలీసులు స్థానికులను విచారిస్తున్నారు. అలాగే శాంతి భద్రతల పరిరక్షణకు పోలీసులు ఆసిఫ్ నగర్లో మోహరించారు. సో లేటెస్ట్ అప్డేట్స్ ఎప్పటికప్పుడు తెలుసుకోవడానికి ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి.